హనుమంతుడికి సంకెళ్లుంటాయి. ఎక్కడంటే దేశవ్యాప్తంగా వందల సంఖ్యలో హనుమాన్ ఆలయాలు ఉంటే అన్నింటిలోకి భిన్నంగా కనిపిస్తుంది ఒడిశాలోని పూరిలో ఉన్న బేడి హనుమాన్ మందిర్. ఈ ఆలయంలో స్వామిని సంకెళ్లతో బంధించి ఉంచుతారు. బేడి అంటే సంకెళ్ళు అని అర్థం. శ్రీక్షేత్రంలోని చక్రతీర్థంలో కొలువై ఉన్న ఈ స్వామిని ఇలా బందీగా ఎందుకు ఉంచుతారంటే, పూరిలోని సముద్రం పోటెత్తి ఆ నీరు ఊళ్ళోకి ప్రవేశించకుండా కాపలా కాయమంటూ స్వయంగా జగన్నాథుడే హనుమంతుడిని ఆదేశించాడట. ఆంజనేయుడు దానికి అంగీకరించి ఈ ప్రాంతంలో స్వయంభూగా కొలువు తీరాడట. అయితే ఓసారి స్వామి జగన్నాథుడికి విన్నవించకుండానే అయోధ్యకు వెళ్ళాడట. ఆ సమయంలో పూరీ పట్టణంలోకి సముద్రపు నీరు వచ్చిందట. దానికి ఆగ్రహించిన జగన్నాథుడు హనుమ తిరిగి వచ్చాక మరోసారి ఎక్కడికి వెళ్లకుండా ఇనుప గొలుసులతో స్వామిని కట్టేయడంతో అప్పటి నుంచి హనుమంతుడు బందీగా ఉండిపోయాడని అంటారు అర్చకులు. ఆ తరువాత ఎప్పుడూ సముద్రపు నీరు ఊళ్ళోకి ప్రవేశించనూ లేదట. ఒక చేతిలో గద, మరో చేతిలో లడ్డూతో దర్శనమిచ్చే ఈ బేడీ హనుమాన్కి హనుమాన్ జయంతి, రామనవమి సందర్భంగా విశేషమైన పూజలను నిర్వహిస్తారు. ఇక్కడకు వచ్చే భక్తులు ఆలయ గోడలపైన ఇతర దేవతామూర్తులను దర్శించుకోవచ్చు.